Kadiyam Srihari.
ఋషులందు నీ కథ మహర్షిలాగా సాగదా.
బీఆర్ఎస్ పార్టీ అవలంబిస్తున్న విధానాలు నచ్చక పార్టీని విడిచి kadiyam srihari కాంగ్రెస్ పార్టీలోకి చేరిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో మొన్న ఈ మధ్య కేసీఆర్ మీడియాకి ఇచ్చిన ఒక ఇంటర్వ్యూలో కడియం శ్రీహరిని తీవ్రంగా విమర్శించారు. కేసీఆర్ చేసిన వ్యాఖ్యలకి కౌంటర్ అటాక్ చేస్తూ kadiyam srihari మీడియాతో మాట్లాడుతూ బీఆర్ఎస్ ఒక ప్రాంతీయ పార్టీ, కేసీఆర్ పదేళ్లు ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఆయనే ప్రజలకు జవాబుదారీ, గత ప్రభుత్వంపై వస్తున్న ఆరోపణలకు ఆయనే సమాధానం చెప్పాలని అన్నారు.
తెలంగాణ ప్రజలను మోసం చేసింది కేసీఆర్. అసలు మోసగాడు కేసీఆర్.
కాళేశ్వరం బ్యారేజ్లో పిల్లర్లు కుంగిపోవడానికి కేసీఆరే బాధ్యత వహించాలి. ఆయన అక్కడ కుర్చీ వేసుకుని నీళ్లు వదిలితే కుర్చీతో పాటు ఆయన కూడా కొట్టుకుపోతారు. కేసీఆర్ తెలివి తక్కువ మాటలు మాట్లాడొద్దని శ్రీహరి సూచించారు. బీజేపీ విధానాలతో ప్రజాస్వామ్య వ్యవస్థ ఆపదలో ఉంది. తెలంగాణ అంటేనే విప్లవాల పురిటిగడ్డ, వామపక్ష భావజాలాలు కలిగిన గడ్డ. రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరిదని, చట్టాలు అందరికీ సమానమే. నా కూతురు ఎస్సీ కాబట్టే స్క్రూట్నీలో రిటర్నింగ్ అధికారులు ఎలాంటి అభ్యంతరం లేవనెత్తలేదు. బయట మాట్లాడే సన్యాసులు స్క్రూట్నీలో ఎందుకు అభ్యంతరం చెప్పలేదు, ఎందుకు ఆధారాలు చూపలేదు? నిన్నటి వరకు మురిగిన వాళ్లు ఎక్కడికి పోయారని kadiyam srihari ప్రశ్నించారు. హరీష్ రావు పెద్ద రాజకీయ డ్రామా ఆడుతున్నారు, ఆయన పక్కా డ్రామా మాస్టర్. సీఎం రేవంత్ చేసిన సవాల్పై కట్టుబడి ఉన్నారని kadiyam srihari తెలిపారు. మందకృష్ణ వ్యాఖ్యలపై ఆయన స్పందించారు. నా బిడ్డ ఎంపీగా గెలిచిన తర్వాత ఇదే మందకృష్ణ మాదిగా నా ఇంటికి వచ్చి దండం పెడతాడంటూ కడియం అన్నారు. నా వద్ద వందల కోట్లు ఉన్నది నిజమైతే నాపై ఈడీ, ఇన్కమ్ ట్యాక్స్ సోదాలు ఎందుకు చేయడం లేదు? నా తర్వాత ఇరవై ఏళ్లకు పుట్టిన వెధవలకు నేను సమాధానం చెప్పను, చెప్పాల్సిన అవసరం కూడా లేదు. phone tapping కామన్ అంటున్న కేసీఆర్ అధికారులను బలి చేశారు. తన సామాజిక వర్గానికి చెందిన అధికారులను ఇరికించారు. కేసీఆర్ ప్రమేయం లేకుండానే వాళ్ళు phone tapping చేశారా? దొంగ తిరుగుడు మాటలు మాట్లాడొద్దని kadiyam srihari తీవ్రంగా స్పందించారు.